నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ జీవిత చక్రం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వెధవకి ఎన్నిసార్లు చెప్పినా మారడు అంటూ అమ్మ కొడుతున్నప్పుడు నానమ్మ అడ్డు వచ్చిన క్షణాలు, అప్పుడు పొరపాటున అమ్మ చెయ్యి నానమ్మకు తగిలి మీ వల్లే వీడిలా తయారవుతున్నాడు అంటూ నానమ్మ మీద అమ్మ కేకలు. ఇలా నానమ్మ నా వల్ల ఎన్ని మాటలు పడిందో. నువ్వు అమెరికా వెళితే మేము ఎలా ఉండగలం అభి, నేను తాతయ్య నువ్వు లేని ఇంట్లో అస్సలు ఉండలేము అంటూ కన్నీళ్ల పర్యంతమైంది నానమ్మ. తొందరగా వస్తావు కదూ అంటూ బాధపడిన నానమ్మ గత జ్ఞాపకాల్లో ఉన్న Abhi air hostess welcome to India sir అన్న పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు. అమెరికా నుండి మెడిసిన్ చదువు పూర్తి చేసుకుని హైదరాబాదులో ఉద్యోగం సంపాదించుకున్న అభి 5 సంవత్సరాల తరువాత కుటుంబ సభ్యులను కలవడానికి చాలా ఆతురతతో ఉన్నాడు. అమెరికా వెళ్ళిన కొత్తలో ఇంట్లో అందరితో మాట్లాడేవాడిని. కానీ ఒక 6 నెలల నుండి ఎప్పుడు ఫోన్ చేసినా అమ్మా నాన్నతోనే మాట్లాడుతున్నాను. నానమ్మ తాతయ్యలు తీర్థయాత్రలకు వెళ్ళారని వాళ్లతో మాట్లాడే వీలు లేదు అనుకుంటూ శంషాబాద్ ఎయిర్పోర్ట్ బయటకు వచ్చి ఉద్యోగంలో చేరబోయే హాస్పిటల్కి కారులో బయలుదేరాడు అభి. విజయవాడ దగ్గరలోని గ్రామంలో ఉంటున్న తల్లి తండ్రి 5 సంవత్సరాల తర్వాత కొడుకును చూడబోతున్నామని సంతోషంలో ఉన్నారు. ఇక అభి హైదరాబాదులో ఉద్యోగంలో చేరాక మనం కూడా వాడిని చూడ్డానికి వెళ్ళినప్పుడు వాడితో పాటే అక్కడే ఉండిపోదాం అనుకున్నారు తల్లి తండ్రి. 6 నెలల క్రితం రామకృష్ణ గారి ఆరోగ్యం బాగాలేనందున భార్య హైమావతితో కలిసి ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి చూయించుకోవడానికి వెళ్ళాడు. రామకృష్ణ గారిని పరీక్షించిన డాక్టర్ గారు, మీకు షుగర్ ఎక్కువగా ఉంది, బీపీ కూడా కాస్త ఎక్కువగానే ఉంది, కొన్ని మందులు రాసిస్తాను, బయట షాప్ నుండి తీసుకోండి అంటూ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసిచ్చాడు. డాక్టర్ రాసిచ్చిన ప్రిస్క్రిప్షన్ తీసుకొని రామకృష్ణ హైమావతి గారు అక్కడి నుండి బయలుదేరారు. బయట షాపులో మందులు కొని మందులు మరియు చేతికర్ర ఒక చేత్తో పట్టుకొని తన భార్య చెయ్యి మరో చేత్తో పట్టుకొని వచ్చి రోడ్డు దగ్గర నిలబడి ఆటో కోసం ఎదురుచూస్తున్నారు. హైమావతి గారు ఆకాశం వైపు చూస్తూ, ఈరోజు వర్షం కురుస్తుంది, నాలుగు వైపులా మబ్బులు కమ్ముకుంటున్నాయి, త్వరగా ఆటోలో ఇంటికి వెళ్ళిపోదాం, లేకుంటే ఇద్దరం తడిచిపోతాము, ఆరోగ్యం పాడైపోతుంది అంది. అంతలో దూరం నుండి ఆటో వస్తున్నట్టు చూశారు ఇద్దరు. అడ్రస్ చెప్పారు.
భార్యాభర్తలిద్దరూ ఆటోలో కూర్చుని ఇంటివైపు బయలుదేరారు. కూర్చున్న వెంటనే జోరున వర్షం కురుస్తుంది. వర్షం చూడగానే రామకృష్ణ గారు, హైమావతి గుర్తుందా, వర్షం అంటే నీకు ఎంత ఇష్టమో? వర్షం పడిన ప్రతిసారి తడవడం నీకు చాలా ఇష్టం. కానీ ఇప్పుడు వయసు వచ్చింది కాబట్టి వర్షం అంటేనే భయం, ఎక్కడ ఆరోగ్యం పాడైపోతుందో అని అనుకుంటూ ఇద్దరూ మాట్లాడుతుండగా వాళ్ళ ఇంటి దగ్గరికి ఆటో చేరుకుంది. వీధి చాలా ఇరుకుగా ఉండటంతో ఆటో వెళ్ళలేని పరిస్థితి. కాలినడకన వెళ్ళాలి అనుకుంటూ ఇద్దరూ ఆటో దిగి నడుస్తూ ఇంటికి బయలుదేరారు. పైట కొంగులో మందులు, హాస్పిటల్ పేపర్సు ఉన్న కవర్ని చుట్టి తడిచిపోకుండా వాటిని దాచి జారి పడతామేమో అని భర్త చెయ్యి పట్టుకొని ఇద్దరూ మెల్లగా ఇంటివైపు నడుస్తున్నారు. ఇంటి దగ్గరగా చేరుకున్నారు. టీ తాగుతూ వరండాలో కూర్చున్న కోడలు వర్షంలో తడుస్తూ దూరం నుండి వస్తున్న అత్తగారు మామగారిని చూసి షాక్ అయ్యింది. తన భర్త శంకర్ని పిలిచింది. ఇది చూశారా, వృద్ధాప్యంలో మీ అమ్మా నాన్నలు వీధుల్లో చేసే పనులు? ఇద్దరూ వానలో తడుస్తూ ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నడుస్తున్నారు. అంత ముసలి వాళ్ళయ్యారు. చుట్టుపక్కల వారు చూస్తే ఏమనుకుంటారు అనే తెలివి కూడా లేదే. వీళ్ల గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారు అంది. శంకర్ కూడా ఇంటివైపు నడుస్తున్న అమ్మా నాన్నను చూశాడు. ఈరోజు అమ్మా నాన్నలను రానివ్వు, వారికి బాగా బుద్ధి చెప్తాను. ఈ వీధిలో నాకంటూ గౌరవం ఉంది, వీళ్ల వల్ల తలెత్తుకోలేకపోతున్నాను అన్నాడు. కానీ అసలు విషయం తల్లిదండ్రులు వర్షంలో కింద పడకుండా ఒకరినొకరు ఆదుకోవడం కోసం పట్టుకున్నారని అర్థం చేసుకోవడానికి ఇద్దరూ సిద్ధంగా లేరు. తల్లి తండ్రి ఇంటికి రాగానే కొడుకు అరుస్తూ, మీ ఇద్దరికీ సిగ్గులేదా అసలు? ఇంటికి కోడలొచ్చింది, మనవడు పెద్దవాడయ్యాడు, అయినప్పటికీ ఒకరి చేతిని ఒకరు పట్టుకొని వీధుల్లో నడుస్తున్నారు అంటాడు. ఆ మాటలకు హైమావతి తన కొడుకుతో ఇలా అంటుంది. శంకర్, నేను నీ తండ్రి చెయ్యి పట్టుకున్నది వర్షం వల్ల జారుడుగా ఉన్న రోడ్డు మీద కింద పడకూడదు అని. కిందటిసారి మీ నాన్నగారు పడిపోయినప్పుడు 6 నెలలు వారి కాలు బాగుపడలేదు. అయినా నాన్నను కారులో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లమని నీకు ముందే చెప్పాను. కానీ నీకు టైం లేదు అని తీసుకెళ్లలేదు. అందుకే నేను వెళ్లాల్సి వచ్చింది. తిరిగొచ్చే సమయంలో వర్షం పడింది. ఇందులో మా తప్పేముంది అని చెప్పి హైమావతి తను బట్టలు మార్చుకోవడానికి లోపలికెళ్ళింది. తన భర్తకు కూడా పొడి బట్టలు తీసిచ్చింది. రామకృష్ణ గారు ఇంతకు ముందు ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేసేవాళ్ళు.
ఇప్పుడు ఆరోగ్యం బాగోలేని కారణంగా బిజినెస్ చేయడం మానేశారు. శంకర్ కూడా తన తండ్రి వ్యాపారాన్ని నడిపేవాడు. రామకృష్ణ గారికి ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో మంచి పేరుంది. అందుకే తన కొడుకుని అదే బిజినెస్లో చేర్పించాడు. ఇలా తను దాచుకున్న డబ్బంతా ఖర్చు చేసేశారు రామకృష్ణ గారు. కానీ ఇప్పుడు వృద్ధాప్యంలో మందుల కోసం చిన్న చిన్న అవసరాలను తీర్చుకోవడానికైనా కొడుకు దగ్గర చెయ్యి చాచాల్సి వస్తుంది. కొడుకు కోడలు 100 రూపాయలు తల్లి తండ్రిపై ఖర్చు చేయడానికి చాలా ఆలోచిస్తారు. కానీ కోడలు షాపింగ్కి వెళ్ళిందంటే వేలకు వేలు ఖర్చు చేసేది. మందుల కోసం డబ్బులు అడిగిన అత్తగారితో పెద్ద గొడవ పెట్టుకుంది పద్మ. ఎలాగూ సంపాదన లేదు, ఖర్చు మాత్రమే చేస్తుంటారు, సిగ్గుండాలి అని మామగారిని పద్మ అన్న మాటలకు హైమావతి గారు చాలా బాధపడ్డారు. పద్మ, మాటలు జాగ్రత్తగా రాని, ఇంటి పెద్దని అన్ని మాటలంటావా? అయినా ఈ బిజినెస్లో మీ మామగారి వల్లనే కదా శంకర్ ఇంత గొప్ప స్థాయికి రాగలిగాడు అంటూ హైమావతి పద్మను తిట్టింది. పద్మ ఆ సమయంలో ఏమీ అనలేదు. కానీ అదే రోజు రాత్రి భర్తతో ఇలా చెప్పింది. మీ నాన్నగారి దయ మీద మీరు బిజినెస్ చేస్తున్నారని, ఆయన గారి వల్లనే మీరు ఇంత స్థాయికి వచ్చారని అత్తయ్య గారు అంటున్నారు అంది. కొన్ని రోజుల ముందు మీ అమ్మగారు ఇంట్లో పనుల్లో సహాయం చేసేది. ఇప్పుడు మీ నాన్నగారి పనులే ఆవిడకు సరిపోయాయి. ప్రతి నెల మీ నాన్నగారి మందుల ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. అదే విషయం నేను చెప్పాను. దానికే మీ అమ్మగారు నోటికొచ్చినట్టు మాట్లాడారు. ఇంట్లో కూర్చుని తినడమే వీళ్ల పని. నేను ఇక మీ అమ్మగారితో మాటలు పడలేను. ఇక నేను వాళ్లను భరించలేను. ఈ ఇంట్లో వాళ్ళైనా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి అంది. అవసరం తీరిపోయాక వృద్ధులైన తల్లి తండ్రి అంటే గౌరవం లేని శంకర్, నువ్వెందుకు వెళ్తావు పద్మ? నన్ను నిన్ను ఇన్ని మాటలన్నా వాళ్ళనే బయటకు పంపిస్తాను. కంగారు పడకు, 2 రోజుల్లో నీ సమస్య దూరం చేస్తాను అంటూ భార్యకు భరోసా ఇచ్చాడు. 2 రోజుల తర్వాత శంకర్ తల్లి తండ్రి గదికి వెళ్ళి, అమ్మా, హైదరాబాదులో నేను ఓ పెద్ద డాక్టర్తో మాట్లాడాను. అక్కడ మంచి వైద్యం దొరుకుతుందని తెలుసుకున్నాను. నాన్నగారు నీరసంగా ఉండడం, అనారోగ్యంగా ఉంటున్నారు కదా.
అక్కడ చికిత్స చేయిద్దాం. రేపు మనం బయలుదేరదాం అని చెప్పాడు. కానీ బాబు, అంత దూరం ఎందుకు? ఇక్కడే డాక్టర్ వద్ద చూయించొచ్చు కదా అంది తల్లి. లేదమ్మా, ఒక్కసారి నా మాట విను అంటూ మీరు 1-2 జతలు బట్టలు పెట్టుకోండి, ఎందుకంటే అక్కడ 1-2 రోజులు ఉండవలసి వస్తే అవసరం అవుతుంది అన్నాడు. శంకర్ మాటలు వింటున్న తల్లి హైమావతి బహుశా తన కొడుకు బాగుపడ్డాడేమో అనుకుంది. రేపే మన ప్రయాణం అని వెళ్ళిపోయాడు శంకర్. తండ్రికి మాత్రం కొడుకు ఎందుకు ఈరోజు ఇలా మాట్లాడుతున్నాడా అని సందేహంగానే ఉంది. హైమావతి భర్తతో చాలా పొద్దుపోయింది, రేపొద్దున హాస్పిటల్కి కూడా వెళ్ళాలి, ఇక పడుకోకూడదు అంది. నాకెందుకో ఏదో అనుమానంగా ఉంది. శంకర్, పద్మ సిటీలో తనని చూపించడానికి ఎలా సిద్ధమయ్యారు? దగ్గరలోని హాస్పిటల్కి కూడా నన్ను తీసుకెళ్లరు. నన్ను హైదరాబాదులో అంత పెద్ద హాస్పిటల్కి ఎలా తీసుకెళ్తున్నారు అని భార్యతో కూడా అన్నాడు. మరుసటి రోజు రామకృష్ణ హైమావతితో పాటు కొడుకు కోడలు హైదరాబాద్ బయలుదేరారు. చాలా పెద్ద హాస్పిటల్ ముందు కారు తీసుకొచ్చి ఆపాడు కొడుకు. ఆ హాస్పిటల్ చూడగానే హైమావతి గారి కళ్ళు చెమర్చాయి. ఇంత పెద్ద హాస్పిటల్, ఇంత పెద్ద భవనం, ఇంత పెద్ద డాక్టర్లను నేనెప్పుడూ చూడలేదు అనుకుంది. శంకర్ తన తల్లిదండ్రులను ఆసుపత్రి బయట చెట్టు కింద కూర్చోబెట్టి, మీరు ఇక్కడే కూర్చోండి, నేను నా స్నేహితుణ్ణి కలిసొస్తాను అని చెప్పి, అమ్మా ఈ 500 రూపాయలు ఉంచుకో అని తన పర్సు నుండి తీసిచ్చాడు. నువ్వున్నావు కదా, ఈ డబ్బులు ఎందుకు అంటున్నా వినకుండా ఏ అవసరం ఎప్పుడొస్తుందో ఉంచుకో అన్నాడు శంకర్. కొడుకు ఇచ్చిన డబ్బు తీసుకొని చెట్టు కింద కూర్చున్నారు తల్లి తండ్రి. శంకర్ మరియు అతని భార్య అక్కడి నుండి బయలుదేరారు. చాలా సమయం గడిచింది. రామకృష్ణ గారు, హైమావతి గారు తమ కొడుకు రాక కోసం ఎదురు చూస్తున్నారు. వచ్చి వారిని డాక్టర్ వద్దకు తీసుకెళతారని వేచి చూస్తూ చూస్తూ 2 గంటలు గడిచినా కొడుకు కోడలు ఇద్దరూ రాలేదు. ఇప్పుడు తమను తీసుకెళ్లేందుకు కొడుకు కోడలు ఎందుకు రాలేదని ఇద్దరికీ ఆందోళనగా ఉంది. మధ్యాహ్నం నుండి సాయంత్రం అయ్యింది. కొడుకు కోడలి జాడ తెలియలేదు. హైమావతి గారు రామకృష్ణ గారిని అక్కడే చెట్టు కింద కూర్చోమని చెప్పి కొడుకు కోడలి కోసం హాస్పిటల్ చుట్టుపక్కల ఉన్న వారిని అడుగుతూ అడుగుతూ అలసిపోయింది.
కొడుకు వారిని పెద్ద డాక్టర్కు చూపించడానికి తీసుకురాలేదని, తన తల్లిదండ్రులను వదిలించుకోవడానికి వారిని హైదరాబాద్ తీసుకొచ్చాడని తెలుసుకోలేకపోయింది. అయితే హైదరాబాదులో వారికి ఎవరు తెలుసు? తన కొడుకు కోడలు తమను వదిలించుకోవాలని ఇక్కడికి తీసుకొచ్చారని తండ్రి అనుమానం నిజమైంది. కొడుకు కోసం వెతికి వెతికి అలసిపోయిన హైమావతి భర్త దగ్గరకు వచ్చి, కొడుకు కోడలు ఎక్కడా కనిపించలేదండి అని చెప్పింది. పాపం ముసలి తల్లికి ఇంకా పరిస్థితి అర్థం కాలేదు. లేదండి, దారి తప్పిపోయాడేమో అనిపిస్తుంది అంది హైమావతి. అయ్యో పిచ్చిదానా, నీ కొడుకు గురించి ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయావా? నీ కొడుకు కోడలు మనల్ని ఇక్కడ కావాలనే వదిలేసి వెళ్లారు. తన కొడుకు కోడలు తమను విడిచిపెట్టారని తెలియగానే ఆమె తన భర్త భుజంపై తలపెట్టి బోరు బోరున ఏడ్చింది. ఏంటి మా తలరాత భగవంతుడు ఇలా రాశాడు? ఇలాంటి కొడుకునా నేను కన్నది? పెళ్ళైన 10 సంవత్సరాలకు పుట్టినప్పుడు డాక్టర్ చెప్పాడు, పిల్లవాడికి కొంత వయసు వచ్చేదాకా కంటికి రెప్పలా చూసుకోమని. ఆ మాట వినగానే ఒక్కగానొక్క కొడుకు బాగోగుల కోసం జీవితమంతా త్యాగం చేశామే, అలాంటి కొడుకు నడి రోడ్డు మీద మమ్మల్ని వదిలేశాడు అంటూ బోరున ఏడ్చింది. ఆ రాత్రికి ఆ చెట్టు కింద నిద్రపోయారిద్దరూ. కానీ హైమావతి గారికి నిద్ర రాలేదు. రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఉదయం ఆమె తన భర్త మరియు తన కోసం సమీపంలోని హోటల్ నుండి ఓ కప్పు టీ మరియు బిస్కెట్స్ కొని తెచ్చింది. మధ్యాహ్నం భోజనానికి ఇడ్లీలతో సరిపెట్టుకున్నారు. కొడుకు ఇచ్చిన 500 మెల్లమెల్లగా అయిపోతున్నాయి. ఏదైనా పని చెయ్యకపోతే కడుపు నింపుకోవడం కూడా కష్టం అవుతుంది అని మధ్యాహ్నం ఇడ్లీలు తెచ్చుకున్న హోటల్కి వెళ్ళి, బాబూ ఏదైనా పని ఉంటే ఇవ్వండి, చేస్తాను, నాకు డబ్బు అవసరం చాలా ఉంది అని అడిగింది. ఆ హోటల్ యజమాని, అమ్మా నీకు కావాలంటే ఈరోజు నా హోటల్లో పాత్రలు కడిగే ఆవిడ రాలేదు, మీరు అవి క్లీన్ చేయండి, బదులుగా మీ ఇద్దరికీ కొంత డబ్బిస్తాను అన్నాడు. అలాగే హోటల్ మూలలో పాడుబడిన గదుంది, అక్కడుండండి, కానీ పాత పని మనిషి వచ్చిందంటే మీరు వెళ్ళిపోవాల్సి వస్తుంది అన్నాడు. వేరే దారి లేని హైమావతి అంట్లు తోమడానికి ఒప్పుకుంది. మొదటి రోజు ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి బయలుదేరాడు అభి. రోజంతా హాస్పిటల్లో పనిచేసి తను ఎయిర్పోర్ట్ నుండి వచ్చినప్పుడు దిగిన హోటల్ రూమ్కి బయలుదేరిన అభికి హాస్పిటల్ బయట హోటల్లో నానమ్మను చూసినట్టుగా అనిపించింది. పక్కనే చేతిలో కర్రతో తాతే నిలబడ్డట్టు చూశాడు. కానీ మా నాన్నమ్మ తాతయ్య ఇక్కడెందుకుంటారు, ఏం చేస్తారు అనుకుంటూ కారులో వెళ్ళిపోతాడు. కానీ మనసులో ఏదో తెలియని వెలితిగా ఉండటంతో సరే ఒకసారి వెళ్ళి చూస్తే సరిపోతుంది అనుకుంటూ మళ్ళీ వెనక్కి తిరిగి హాస్పిటల్ దగ్గర హోటల్కి వస్తాడు. అక్కడికి రాగానే నాయనమ్మ తాతయ్యను చూసి షాక్ అవుతాడు. నిజంగానే తాతయ్య నాయనమ్మ. నానమ్మ అంట్లు తోవడం చూశాడు. అభి నానమ్మను పిలుస్తాడు. నానమ్మ, నువ్వు అంట్లు తోవడం ఏమిటి అనగానే అభిని చూసిన నానమ్మ మనవణ్ణి కౌగిలించుకుని కన్నీరు పెట్టుకుంది. కానీ నానమ్మ తాతయ్యలు ఇలా రోడ్డు మీద ఉండడం ఏమిటి? అభి మనసులో వేల ప్రశ్నలు తలెత్తాయి. మొదట నానమ్మని ఓదార్చుతూ, నానమ్మ బాధపడకు, నేను ఇక ఇక్కడే ఉంటాను. ఇప్పుడు చెప్పు, ఏమిటి విషయం? మీరిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు. మనవడితో తమ పట్ల కొడుకు కోడలు చేసిన దుర్మార్గపు చర్యను వివరించింది నానమ్మ. అంతా విన్న అభికి అమ్మా నాన్నల మీద చాలా కోపం వచ్చింది. మొదట తాతయ్యని హాస్పిటల్లో చేర్పించి వారం రోజులు ట్రీట్మెంట్ చేయించాడు. ఇప్పుడు తాతయ్య బాగా కోలుకున్నాడు. తన తల్లి తండ్రికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు అభి. నానమ్మ తాతయ్యలను తన హోటల్ రూంలో ఉంచి మొదట అభి గ్రామంలో ఉన్న తల్లి తండ్రి వద్దకు వెళ్ళాడు. అభిని చూడగానే పద్మ, శంకర్ ఎంతగానో సంతోషించారు. అభి నానమ్మ తాతయ్యల గురించి తండ్రిని అడిగాడు. ఏమో అభి, మాతో ఏమీ చెప్పకుండా వెళ్ళారిద్దరూ అన్నాడు తండ్రి. అమ్మా నాన్న, నాకు వారం రోజులు సెలవు దొరికింది, నాతో పాటు మీరు రండి, మనం వైజాగ్ నుండి విమానంలో విహారయాత్రకు వెళదాం అన్నాడు అభి. కేవలం వారి తప్పు తెలియజేయడానికి వారిని వైజాగ్ విమానాశ్రయంలో కూర్చోబెట్టి, నాన్న ఈ 500 ఉంచుకో, ఎప్పుడు ఏం అవసరం అవుతుందో అని అభి వెళ్ళిపోయాడు. శంకర్ ఫోను పర్సు ఇంటిలోనే మర్చిపోయేలా చేశాడు అభి. అభి ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ 2 రోజులు గడిచిపోయాయి. ఏమైందో అనుకుంటూ బాధపడుతూ ఆ తల్లి తండ్రి ఏం చేయాలో అర్థం కాక ఏడుస్తూ కూర్చున్నారు. అక్కడి నుండి వెళ్ళిపోదామా అంటే అభి వస్తే వారిని వెతుకుతాడేమో అని ఆలోచన. ఇలా తమతో పాటు ఉన్న డబ్బు కూడా అయిపోయింది. ఇక ఏం చేయాలో అని కాస్త భయం మొదలైంది. 2 రోజుల తర్వాత అభి వచ్చినప్పుడు ఆ తల్లి ఆనందానికి అవధుల్లేవు. మమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ తల్లి కొడుకును హత్తుకుని ఏడ్చింది.
నాన్న, మీరు నాన్నమ్మ తాతయ్య పట్ల చేసిన దుర్మార్గపు పనులు నాకు తెలిసాయి. అందుకే మీకు బుద్ధి చెప్పాలని ఇలా చేశాను అన్నాడు. శంకర్ కన్నీళ్లతో, ఇప్పుడే నేను తాతయ్య నాయనమ్మను కలవాలి, వారి కాళ్ల మీద పడి క్షమాపణలు కోరాలి. నేను చేసిన మహాపాపానికి ప్రాయశ్చిత్తంగా వారు ఏ శిక్ష వేసినా పర్వాలేదు, నన్ను తీసుకెళ్ళు అంటూ తండ్రి అడగటంతో నాయనమ్మ తాతయ్యలను ఉంచిన హోటల్ రూమ్కి తీసుకుని వెళ్ళాడు అభి. కొడుకు కోడలు హైమావతి మరియు రామకృష్ణ గారి కాళ్ల మీద పడి, అమ్మా నాన్న, మేం చాలా పెద్ద తప్పు చేశాం. ఇక ఎప్పుడూ మీ మనసు నొప్పించాం, మాతో పాటు రండి అని కోరారు. అంతలో మనవడు, నాయనమ్మ తాతయ్య, మనందరం హైదరాబాదులో పెద్ద ఇల్లు తీసుకొని ఇంట్లో అల్లరి చేద్దాం పదండి వెళదాం అని అడగగా మనవడి మాట కాదనలేక హైమావతి రామకృష్ణ తన కొడుకు మరియు కోడలను క్షమించి అందరూ సంతోషంగా నవ్వుతూ కలిసి జీవించడం మొదలుపెట్టారు. భగవంతుడు మనం చేసిన కర్మలను ఫలితంగా మన వద్దకే చేరుస్తాడు. జీవిత చక్రం ఎవ్వరినీ వదిలిపెట్టదు అని చెప్పడమే ఈ కథ. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.